జిల్లా తడ మండలంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు రీసర్వే పూర్తయిన గ్రామాలకు చెందిన రైతులకు పట్టదారు పాస్ పుస్తకాలను ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు పనబాక లక్ష్మి చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ మాట్లాడుతూ ప్రతి రైతుకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు అందించడం ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు రీసర్వేలో ఏవైనా లోపాలుంటే వాటిని తప్పకుండా సరిచేస్తామని రైతులు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని భరోసా ఇచ్చారు రైతు సంతోషమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని తెలిపారు

సమస్య రోడ్ల సమస్య డ్రైనేజ్ సమస్య ఉంటుంది ఇవే ముఖ్య ప్రాధాన్యత తీసుకొని ముందున మనం రోడ్లు వేస్తున్నాం వెళ్ళిన డ్రైనేజ్ సమస్య కూడా ఎక్కువగా ఉంది అవన్నీ కూడా కరోనానే పూర్తి చేస్తాం కొంచెం ప్రజలు ఓపిక ఉంటే తప్పకుండా అభివృద్ధి మనం ముందుకు సాగిస్తున్నాం కాబట్టి త్వరలోనే ఇంకా కూడా మిగిలిన సమస్యలు కూడా మనం పూర్తి చేస్తాం అలాగే మీ అందరికీ తెలుసు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం ఇప్పటికీ మూడు కోట్ల వరకు మనం మన నియోజకవర్గానికి తెచ్చాం ఇన్ని నాయుడు గారు కేటాయిస్తున్నారంటే రాష్ట్రం అంతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలకి ఎంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారో గుర్తు పెట్టుకోవాలి ఇలాంటి సమర్థవంతమైన నాయకుడిని లేదా విజులున్న నాయకుడికి రాష్ట్రానికి అధిపతి అయితే రాష్ట్ర నాయకుడు అయితే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటది ఈ రోజు మన మన భవిష్యత్తు బాగుంటది కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి మంచి నాయకుడిని మంచి నాయకులతో అని ముందుకు తీసుకెళ్ళాలని గౌరుకుంటే చదువు తీసుకో అది మీ పేరుందా గౌర పేరు ఉందా కూడా తెలియని పడగతంటావున్నాము గట్రా ప్రతిభను తీస్తే మీరు తెలుస్తుంది వాళ్ళ అమ్మ నాన్న కష్టపడి పొలం పోటీ మనకి అంతేపిస్తే దారమైంద దగ్గర నప్పు ఏ

Y vuelve a ver, ni castar nada nuevo, ni amar la ni